హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న తర్వాత నా ఆత్మవిశ్వాస స్థాయి చాలా పెరిగింది, ఎందుకంటే నాకు నా సొంత సెలూన్ ఉంది. నా జుట్టును నేను సరిగ్గా స్టైల్ చేసుకోలేకపోయాను. నేను ఇతరుల జుట్టును ఎలా స్టైల్ చేయగలను? హాయ్, నేను మొహమ్మద్ షాదాబ్ని. నా వయసు 27 సంవత్సరాలు. సెప్టెంబర్ 9, 2021న నాకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగింది. నా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగ 1.5 సంవత్సరాలు అయ్యింది. ఈ రోజు నేను యూజెనిక్స్ క్లినిక్లో నా 3వ PRP session కోసం ఇక్కడ ఉన్నాను. మీరు నా జుట్టు రేఖను చూడవచ్చు. నాకు చాలా మంచి ఫలితం వచ్చింది మరియు నా ఫలితాలతో నేను చాలా సంతోషంగా ఉన్నాను. నా సెలూన్కి వచ్చే క్లయింట్లకు నేను హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నట్లు తెలియదు. చాలా మంది క్లయింట్లు నేను క్రియేటిన్, హెయిర్ స్మూతింగ్ మరియు హెయిర్ కలరింగ్ వంటి చికిత్సలు చేయించుకున్నానని నాకు చెప్పారు. నా జుట్టు రంగు మారిందని మీరు చూడవచ్చు. ఎటువంటి దుష్ప్రభావాలు లేవు, ఎందుకంటే మీరు మంచి క్లినిక్ నుండి జుట్టు మార్పిడి చేయించుకున్నప్పుడు మీరు గొప్ప ఫలితాలను పొందుతారు. ఆత్మవిశ్వాస స్థాయి చాలా పెరిగింది. ఇంతకు ముందు నాకు పఫ్ చేయడానికి తగినంత జుట్టు కూడా ఉండేది కాదు మరియు నా లుక్ ఎప్పటికీ సరిగ్గా సెట్ అయ్యేది కాదు. కానీ నాకు హెయిర్ ట్రాన్స్ప్లాంట్ జరిగినప్పటి నుండి నా ఆత్మవిశ్వాసం చాలా పెరిగింది మరియు ఇప్పుడు నేను ఏదైనా హెయిర్ స్టైల్ని సృష్టించగలను. మీరు ఏదైనా క్లినిక్ నుండి జుట్టు మార్పిడి చేయించుకున్నప్పుడు వాళ్ళు కేవలం ప్రక్రియ చేస్తారు తప్ప మీరు ఎలా ఉన్నారో చూడటానికి మిమ్మల్ని తనిఖీ చేయరు. కానీ యూజెనిక్స్ గుర్తు చేస్తూ ఉంటుంది. 6 నెలలు మరియు 12 నెలల్లో నా ట్రాన్స్ప్లాంట్ గురించి అడుగుతూ ఉంటారు. ఎలా జరుగుతుందో మరియు ఏవైనా సమస్యలు ఉన్నాయా అని అడుగుతూ ఉంటారు. నా ఉద్దేశ్యంలో యూజెనిక్స్ పూర్తి మద్దతును అందిస్తుంది. మీరు ఎప్పటికీ ఎటువంటి సమస్యలను ఎదుర్కోరు. మీరు ఇక్కడ మీ జుట్టు మార్పిడి చేయించుకోండి, ఎందుకంటే నేను ఇతరుల ఫలితాలను చూసిన తర్వాత ఇక్కడికి వచ్చాను. నేను యాసర్ భాయ్ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చూశాను మరియు అతని ఫలితం చాలా బాగుంది. కాబట్టి అతను నన్ను ఇక్కడ హెయిర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకోమని చెప్పాడు. అతని ద్వారా ఇక్కడికి వచ్చాను. నా హెయిర్ ట్రాన్స్ప్లాంట్ తర్వాత నా ఆత్మవిశ్వాస స్థాయి పెరిగింది. యూజెనిక్స్ నా జీవితాన్ని మార్చినందుకు ధన్యవాదాలు. ఇక్కడి నుండి ఇక్కడికి ప్రయాణం. Thank you Eugenix. ఒకసారి చేయండి, సరిగా చేయండి.